రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఒకే వేదికపై కనిపించబోతున్నారు. సాయంత్రం ఆరు గంటలకు ఈ భేటీ ఏర్పాటు కానుంది. బేగంపేటలోని ప్రజాభవన్ దీనికి వేదిక. ఈ సమావేశానికి ఉప ముఖ్యమంత్రులు భట్టి విక్రమార్క, పవన్ కళ్యాణ్, మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ హాజరు కానున్నారు. ఇక రెండు రాష్ట్రాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు నీరబ్ కుమార్ ప్రసాద్, శాంతికుమార్ కూడా హాజరు కానున్నారు. ఇక విభజన సమస్యల పరిష్కారం దిశగా చంద్రబాబు తొలి అడుగు వేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డితో ముఖాముఖి భేటీకి ప్రతిపాదించారు. విభజన సమస్యలను పరిష్కరించుకుందామని కోరారు. చర్చలకు రావాలంటూ రేవంత్ రెడ్డి కూడా ఆహ్వానించారు. ఇందులో పాల్గొనడానికి చంద్రబాబు శుక్రవారం సాయంత్రమే Hyderabad కు కూడా చేరుకున్నారు. ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఆ హోదాలో Hyderabad కు రావడం ఇదే తొలిసారి. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యంగా రెండు అంశాలను పట్టుబడినట్లుగా సమాచారం. అందులో ఒకటి, వెయ్యి కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఏపీ కోస్తా తీరంలో తెలంగాణకు కూడా వాటా కావాలని రేవంత్ రెడ్డి పట్టుబడినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఏపీలో నిర్మితమవుతున్న పోర్టుల్లో కూడా భాగస్వామ్యాన్ని కోరుకుంటుంది. కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం ఓడరేవుల్లో కూడా తెలంగాణకు వాటా కావాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్నట్లుగా సమాచారం. ఇక రెండవది, తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన ఆస్తులు, బోర్డు, ఇతర ఆర్థిక కార్యకలాపాల్లో కూడా తెలంగాణకు వాటా కావాలంటూ ప్రతిపాదించినట్లుగా తెలుస్తుంది. అయితే దీనిపైన చంద్రబాబు ఏ విధంగా స్పందిస్తాడో వేచి చూడాలి. అయితే మరోపక్క మాత్రం చంద్రబాబు రేవంత్ రెడ్డి భేటీపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలోని పోర్టుల్లో, TTD ఆస్తుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాటాలు కోరుతున్నట్లుగా వస్తున్న వార్తలను ప్రజలను ఆందోళనకు గురి చేస్తున్నాయని బొత్స తెలిపారు. పారదర్శకత, ప్రజలకు వాస్తవాలు తెలియజేయడానికి ముఖ్యమంత్రుల సమావేశాన్ని ప్రత్యేక ప్రచారం చేస్తే బాగుంటుందని అన్నారు.